రసాయనాలు లేని ఆహారం పెడితే రోగాలు రావడానికి తక్కువ, రసాయనాలతో కూడినటువంటి ఆహారం పెడితే రోగాలు రావడానికి ఎక్కువ. ఈ డిఏపీలు యూరియాలు వేసి కలుపు మందులు కొట్టినటువంటి గడ్డి పెడితే దాని నుంచి ఫస్ట్ యూరప్లో వచ్చింది, యూకేలో వచ్చింది. యూకేలో వచ్చినప్పుడు మన క్యాటిల్ మనము గొప్పలు చెప్పుకున్నాము, మన క్యాటిల్కి రాలేదు, వాళ్ళంతా భూమి సారవంతంగా లేదు, వాళ్ళు సేంద్రియ విధానాలు అవలంబించలేదు, మన క్యాటిల్ చాలా స్ట్రాంగ్, ఇమ్యూనిటీ అది ఇది. ఇప్పుడు మనకి ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఎందుకు వస్తుంది ఈ రకమైన వ్యాధి అంటే మనం మన భూమిలో కూడా సారం తగ్గిపోతుంది. మొక్కజొన్న ఎప్పుడైతే ఆపేసానో అప్పటి నుంచి ఏ రకమైనటువంటి మేజర్ డిసీజెస్ ఏమి కూడా నా ఆవులకి రాలేదు. అందరికీ నమస్కారం. మరొక మారు బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ పశుపోషణలో, మరీ ప్రత్యేకంగా దేశవాళీ ఆవుల పోషణలో వాటికి వచ్చేటటువంటి వ్యాధులు ఏమిటి, వాటిని ఎదుర్కోవటానికి మనము అవలంబించే విధానాలు ఏంటి, ఇది టాపిక్. ఈ టాపిక్ చాలా మంది డాక్టర్లు కాని వారు, గోశాల నిర్వాహకులు చాలా మంది చేస్తున్నారు. కానీ నా అనుభవం నుంచి నేను క్లుప్తంగా నేను ఆచరిస్తున్నది ఏంటి, దానివల్ల నేను పొందిన ఫలితం ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సింది అసలు ఏ వ్యాధి అయినా ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. రెండు, దాన్ని ఎదుర్కోవడానికి మనం అవలంబించే పద్ధతి అంటే ఏ రకమైన ట్రీట్మెంట్, అది అలోపతి ట్రీట్మెంటా, ఆయుర్వేదం ట్రీట్మెంటా, హోమియోనా, లేకపోతే నాటు వైద్యమా ఏంటి అనేది అన్ని విధానాల్లోనూ తగ్గడానికి అవకాశం ఉంది. అన్ని విధానాలు కూడా ఆచరించి ఫలితాలు ఇచ్చి ఉండవచ్చు. కానీ ప్రధానమైన విషయం ఏంటంటే మీరు వ్యాధి వచ్చిన తర్వాత దాన్ని ఆ వ్యాధికి మందులు వాడటం కంటే ఆ వ్యాధి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుని అది రాకుండా చేయటం అనేది prevention. Prevention is the best cure అంట. అంటే రాకుండా చేయటం అనేది అత్యుత్తమైన పద్ధతి. లేకపోతే వస్తున్నా కూడా చాలా ఎర్లీ స్టేజ్లో ఆ సిమ్టమ్స్ పట్టుకోగలిగితే మంచిది. అది పశుపాలకులు ఎంతో జాగ్రత్తగా సమర్థుడై మంచివాడై ఆవుల్ని వెన్నంటి ఉండే వాళ్ళకి తెలుస్తుంది. వారు గమనించి వెంటనే అప్రమత్త చేసినట్టయితే మనకు కావాల్సిన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. అసలు వీటన్నిటికంటే ముందు ఎందుకు వస్తుంది, దేనికైనా ఏదైనా వ్యాధి ఎందుకు వస్తుంది అయితే తినే ఆహారంలో నుంచి రావాలి, లేకపోతే పీల్చే గాలిలో నుంచి రావాలి, లేకపోతే తాగే నీరులో నుంచి రావాలి. ఈ మూడు విషయాల్లో గాలి విషయంలో మన కంట్రోల్ ఉండదు. నీరు, ఆహారం విషయంలో మనం ఖచ్చితంగా మనము కంట్రోల్ చేయొచ్చు.
ఎందుకంటే ఇక్కడ ఈ పరిసరాలు నీరు మనము బోర్ నుంచి వస్తుంది, లేకపోతే కాలువ నీరు బయటకు వెళ్ళినప్పుడు గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు గడ్డలో నీరు తాగుతుంది, అది స్వచ్ఛమైందే. అలాగే మనం బోర్లో నుంచి తీసిన నీరు తాపిస్తాము, అది కూడా మంచిదే. ఆహారం విషయంలో ప్రధానంగా మీరు ఎలాంటి పద్ధతిని ఎంచుకున్నారు? ఒకటి మీ స్టాల్ ఫీడింగ్లో ఫ్యాక్టరీలో చేసినటువంటి దాణా, అలాగే ఈ ఏమన్నారు ఈ మధ్య సైలేజ్ అని ఇట్లాంటివి ఎట్లా చేస్తారు, ఏం ఉపయోగించేస్తారు అనేది మనకు తెలియదు. మన గడ్డి మనం పెంచుకోవడం అనేది అత్యుత్తమైన పని, పచ్చిగడ్డి అయినా ఎండుగడ్డి అయినా. కానీ బయట నుంచి తయారై ఏ పదార్థమైనా వచ్చిందంటే అది ఎట్లా తయారైంది అనేది మనకు తెలియదు. నేను మొదట్లో దాణా తీసుకున్నాను ఇక్కడ దగ్గరలో ఫ్యాక్టరీ నుంచి. ఏం చెప్తారు వారు, మీరు తయారు చేసుకుంటే ఖరీదు ఎక్కువ అవుతుందండి, మేము బల్క్లో చేస్తాం కాబట్టి తక్కువ అవుతుంది మాకు. అది కొంతవరకు వాస్తవమైనప్పటికీ అసలు తక్కువ ధరకి ఎలా ఇవ్వగలుగుతారు, ఏవేవి ఏ నిష్పత్తిలో కలుగుతారో మనకేం తెలుసు. దానికి కార్బోహైడ్రేట్ కావాలి, ప్రోటీన్ కావాలి, ఆయిల్ కావాలి, మినరల్స్ కావాలి, అనేక రకాలైన పదార్థాలు కావాలి. అది తెలియదు కదా. కాబట్టి మీ దాణా మీరు తయారు చేసుకోవటం, మీ గడ్డి మీరు మేపటం. ఇక్కడ బృందావనంలో అయితే నిస్సందేహంగా రసాయనం అనేది దేంట్లోనూ కూడా కలవదనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే పేడ నీరు, మూత్రంతో కలిసినటువంటి నీరు మాత్రమే పొలాలకు పెడతాము. దాని నుంచి వచ్చిన పచ్చిగడ్డి వేస్తాము. ఆ ఎండుగడ్డి మా పొలంలోదే వేస్తాం కాబట్టి ఆ రకంగా కూడా అవకాశం లేదు. ఉలవబొత్తు అనేది ఇక్కడ సేకరిస్తాము. ఉలవబొత్తుకి ఎవరు కూడా యూరియా డిఏపి లేరు, అలాగే కలుపు మందులు కొట్టరు. గాలికి పెరిగే పంట, వచ్చినంత దిగుబడి తీసుకుంటారు. వాతావరణం అనుకూలంగా ఉంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, లేకపోతే దిగుబడి తక్కువ రాదు. కాబట్టి మీరు ఫ్యాక్టరీలో తయారైన దాణాలు పెడుతూ ఇలాంటివన్నీ బయట నుంచి ఖరీదైనవి బయట నుంచి కొనుగోలు చేసి పెడితే మీ పశువు రోగగ్రస్తం అవడానికి అవకాశం ఉంది. స్టాల్ ఫీడింగ్ చేస్తే అది దానికి గ్రేజింగ్ కూడా ఉండదు. కాబట్టి ఎక్కువ మీకు ఎక్సర్సైజ్ లేక రోగగ్రస్తం అయ్యి అనేక రోగాలు రావడానికి అవకాశం ఉంది. నీరు శుభ్రమైనది లేకపోయినా కూడా దాని నుంచి రోగాలు సంక్రమించడానికి అవకాశం ఉంది. అది కాకుండా మీరు బృందావనంలాగా మీ సొంత గడ్డి మీరు పండించుకుంటూ మీ ఎండుగడ్డి మీ దాణా మీరు తయారు చేసుకుని పెట్టుకుంటే వ్యాధులు రావడానికి చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయి. నేను 2015 నుంచి ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు బయట దాణా వాడాను. పచ్చిగడ్డి నాదే ఉండేది. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏ రోజు కూడా డిఏపి కానీ యూరియా కానీ ఏది సేంద్రియ రసాయనం అనేది వేసి నేను ఎప్పుడు పెంచలే. పచ్చిగడ్డి విషయంలో ఇబ్బంది లేదు, అలాగే ఉలవబొత్తు విషయంలో ఇబ్బంది లేదు. కానీ దాణా విషయంలో బయట నుంచి వాడినప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు పడ్డాను. అలాగే సొంత దాణా తయారు చేసుకున్నా కూడా మొక్కజొన్న వాడినంతకాలం నా ఆవులకి ఏదో ఒకటి అప్పుడప్పుడు ఇబ్బంది వస్తానే ఉండేది. ఎంచేతనంటే ముందున్నటువంటి వేరే వీడియోలో చెప్పుకున్నాం మనం, మొక్కజొన్నకి ఏం వేస్తారు, గుళికలు వేస్తారు, అలాగే కలుపు మందు కొడతారు. అది అంతా మళ్ళీ జొన్నలోకి వస్తుంది, జొన్నలో నుంచి ఆవులోకి వస్తుంది. ఆవులోకి వస్తే ఏమవుతుంది, రసాయనాలు చేస్తే అది ఇబ్బంది పడుతుంది, అని రోగాలు బారవుతుంది. ఇది ప్రధానంగా మీరు గమనించండి. రసాయనాలు లేని ఆహారం పెడితే రోగాలు రావడానికి తక్కువ, రసాయనాలతో కూడినటువంటి ఆహారం పెడితే రోగాలు రావడానికి ఎక్కువ. ఇది ఫస్ట్ మీరు ఎదుర్కోవటానికి అసలు రాకముందు చేయాల్సిన పని, రోగం ఏమీ రాకముందు మీరు చేయాల్సిన పని.
ఇకపోతే రోగం వచ్చిన తర్వాత అవలంబించే విధానం ఏమిటి? ఇందులో నాటు వైద్యం అనేది ఎక్స్పర్ట్ అంటే పెద్దలు చాలామంది చెప్తారు, ఏమేమి వాడాలి అనుభవంతో చెప్తారు వారు. మీరు మొదటిసారి ఎక్కడో చదివేసి లేకపోతే యూట్యూబ్లో చూసేసి వాటన్నిటిని తీసుకొచ్చి అవి నూరేసి పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు అనేది నా ఉద్దేశం. ఏదైనా స్వల్పంగా చెప్పినప్పుడు ఈ పద్ధతిలో విధానంలో తగ్గుతుందా లేదా అనేది 1-2 సార్లు మనం నిర్ధారణ చేసుకుని తర్వాత నాటు వైద్యంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి, అందులో అనుమానం లేదు. కాకపోతే అది ప్రూవ్ మన దగ్గర మన క్యాటిల్ మీద పనిచేస్తుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే మిగిలిన 3 విధానాలు అయినటువంటి అలోపతిక్ విధానం, ఇంగ్లీషు మందులతో ట్రీట్ చేయటం, అలాగే ఆయుర్వేదిక్ మందులతో ట్రీట్ చేయటం, 3 హోమియో మందులతో ట్రీట్ చేయటం. నేను ఈ 4 విధాలుగా 4 రకాలైన విధానాలని నేను ఆచరించి చూశాను. నాటు వైద్యం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి పెద్దల పర్యవేక్షణలో 1-2 సార్లు పరీక్ష చేయడం జరిగింది. మిగిలిన 3 విధానాలు ఇంగ్లీష్ వైద్యం, అలాగే ఆయుర్వేదం, అలాగే హోమియో, ఈ మూడిట్లో కూడా గురించి నేను వాడి నాకేంటి ఫలితం వచ్చింది అనేది మీకు చెప్తాను. ప్రధానంగా ఇంగ్లీష్ వైద్యంలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని ఇస్తాయి అవి. అందులో యాంటీబయాటిక్ యూసేజ్ అనేది అది పాలిచ్చే ఆవుకి వాడినప్పుడు ఆ పాలు వారం నుంచి 10 రోజులు దూడ కూడా తాగడానికి వీల్లేదు. వాటి ప్రభావం 15 రోజుల నుంచి 6 నెలల పాటు ఆవు శరీరంలో ఉంటుంది. ఒక్క దూడ ఆవే కాదు, వాటి నుంచి మీరు పాలను కానీ పెరుగును కానీ వెన్నను కానీ నెయ్యిని కానీ దేన్ని విక్రయిస్తున్న దాని ఉత్పత్తిని మీకు ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా వాటి యొక్క ట్రేసెస్ దీంట్లో ఉంటాయి అన్నమాట, మీ పాల ఉత్పత్తుల్లో ఉంటాయి. కాబట్టి మీరు వ్యాపార పరంగా కూడా మీరు నష్టపోవడానికి అవకాశం ఉంది ఇంగ్లీష్ మెడిసిన్ వాడినప్పుడు. అది సాధ్యమైనంత వరకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్ప నేను ఆంగ్ల వైద్య విధానానికి వెళ్ళను. ఏదన్నా ఫ్రాక్చర్లు అయినాయి, లేకపోతే ఇంకొకటి వచ్చింది ఇంకొకటి వచ్చింది, అట్లాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మాత్రమే ఆంగ్ల వైద్య విధానాన్ని అవలంబిస్తుంటాను. వెటర్నరీ అసిస్టెంట్ వచ్చి 2 రోజులు ఒక్కొక్కసారి ఆయన ఆవులన్నింటినీ ఒకసారి పరీక్షించి వెళ్తుంటారు. ఆయనకు కూడా ఈ 2-3 విధానాలు తెలుసు కాబట్టి అది నేను మొదట్లో ఆచరించాను, ఎమర్జెన్సీలో మాత్రమే ఆచరిస్తాను. ఇకపోతే ఆయుర్వేదంలో కొంతవరకు ఎగ్జాపర్ ఇలాంటివి ఎదకు రావడానికి కొన్ని రకాల ట్యాబ్లెట్లు లేదా మరీ లేట్ అయితే ఇట్లాంటివి వాడతాం, కానీ ఎక్కువ దాన్ని కూడా వాడము. మేము ఎక్కువ ఆధారపడినటువంటి విధానం ఏంటంటే హింస లేనిది. ఆవుకి ఈ విధానంలో స్ట్రెస్ ఉండదు, హింస ఉండదు. ఇంగ్లీష్ విధానంలో అనుకోండి, దాన్ని కట్టేసి ఏదైనా ఇంజక్షన్ చేయాలంటే అది అసలే బాధపడుతూ ఉంటుంది, అది మొరాయిస్తుంది. దాన్ని లాక్కెళ్ళటము, ఆ ట్రేస్లో పెట్టడము, ఇదంతా దానికి హింసతో కూడింది ఇంజక్షన్ చేయటం కానివ్వండి, ఇదంతా హింసతో కూడింది. అహింస మనకి ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ ట్రీట్మెంటు, అహింసాత్మకమైన విధానం, హోమియో విధానం. ఇది మాకు డాక్టర్ డి సత్యనారాయణ గారు నుంచి వారు ఒక కిట్ ఒకటి ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా వారి పేరు తెలియని వారు ఉండరు. వారు ఏం చేస్తారంటే, ఇది అత్యంత మూడో విషయం ఏంటంటే అత్యంత చౌకైన విధానం కూడా. ఈ ఆంగ్ల విధానము ఆయుర్వేదంతో పోల్చినట్లయితే అత్యంత చౌకైన విధానం. వారు ఇంచుమించుగా 2,500 ఆ ప్రాంతంలో మనం పంపించినట్లయితే వారు ఇలాగా మనకి రిజిస్టర్ పోస్ట్లో డబ్బాలో పంపిస్తారండి. దాంతోపాటు ఒక పుస్తకం ఉంటుంది, ఇలాంటి పేపర్ ఒకటి ఉంటుంది, అంటే సూచనలు అన్నమాట. దాంట్లో ఇలా డబ్బాల మీద నంబర్లు ఉంటాయి, 12వ నంబరు, 20వ నంబరు, అలాగే 33వ నంబరు. ఇట్లా దీన్ని ఏంటంటే సులువుగా మనము ఇందులో 33వ నంబరు దేనికోసం వాడాలి, హోమియో విధానం అనేది వ్యాధి లక్షణాలను బట్టి మందులు వాడే విధానం. లక్షణాలు ఏ రకమైన లక్షణాలు ఉంటే ఏ మందు వాడాలి, ఎంత వాడాలి అనేది డోసేజ్ కూడా ఉంటుందన్నమాట. ఇది అత్యంత ఆమాత్రము చదువుకున్న వాళ్ళకి ఈ విధానం అత్యంత సరళమైంది. ఇంకా మీకు అనుమానం ఉన్నట్లయితే ఏదన్నా 2-3 రకాల లక్షణాలు కనపడితే వారికి ఫోన్ చేసి చెప్తే, ఇందులో వారి ఫోన్ నెంబర్తో కూడా ఉంటుంది, ఒక స్లిప్ ఉంటుంది. చెప్పినట్లయితే వారికి ఫోన్ చేసినట్లయితే వారు సర్వకాలం అందుబాటులో ఉంటారు. వారు సూచనలు ఇస్తారు, ఈ నెంబర్ వాడండి, ఈ నెంబర్ వాడిన తర్వాత ఈ నెంబర్ వాడండి. మరొకటి ఏంటంటే హోమియో విధానంలో ఆవులు అత్యంత క్విక్గా రియాక్ట్ అవుతాయి, చాలా త్వరగా తగ్గిపోతాయి జ్వరం. ఎందుకంటే ఆవు తీసుకునే ఆహారము ఇదంతా కలుషితం కానటువంటి ఆహారం తీసుకున్న గడ్డి కానీ ఏదైనా, కాబట్టి వాటి మీద అత్యంత ప్రభావవంతంగా హోమియో మందులు పనిచేస్తాయి. మేము ఈ గత 8 సంవత్సరాలుగా, మొదటి సంవత్సరం కాదు కానీ తర్వాత గత 8 సంవత్సరాలుగా మేము అవలంబిస్తున్న విధానం ఏంటంటే ఇదే. ఇకపోతే మనకి ఏ రకమైనటువంటి రోగాలు వస్తాయి ఎక్కువ ఈ ప్రాంతాన్ని బట్టి నేను చెప్తాను. ఎక్కువగా వచ్చే వ్యాధులు జనరల్గా సాధారణంగా గిర్లో ప్రత్యేకించి వచ్చే వ్యాధులు కూడా చెప్తాను. మనకు ప్రధానంగా గిర్లో వచ్చేది ఏంటంటే మాస్టైటిస్. ఈ మధ్య గత 4-5 సంవత్సరాలుగా మొత్తము అన్ని రాష్ట్రాల్లో వస్తున్నది ఏంటంటే LSD, lump and skin disease అంటున్నాం. అది గాలిలో నుంచి వస్తుంది. అలాగే FMD అంటున్నాం, ఫుట్ అండ్ మౌత్ డిసీజ్. ఇది అక్కడ వేరే వేరే దేశాల నుంచి మన దేశంలోకి వచ్చేసింది. అలాగే బ్లాక్ క్వార్టర్ అనే ఒక జబ్బు ఉంది. ఈ 4 కూడా అత్యంత ప్రమాదకరమైనవి. ఇందులో మొదటగా నేను మాస్టైటిస్ గురించి చెప్తాను. మాస్టైటిస్ ఎందుకు వస్తుంది ప్రధానంగా, దానికి మనం అవలంబించాల్సినటువంటి విధానాలు ఏంటి? మాస్టైటిస్ ఎందుకు వస్తుందంటే, ఆవు మనము పాలు తీసిన తర్వాత దూడకి వదిలేస్తాము. ఆ దూడను వదిలిన తర్వాత పాలు తీస్తాము. పాలు తీసిన తర్వాత అది ఏం చేస్తుందంటే, ఆవు తీసిన వెంటనే ఒకసారి కూర్చోవచ్చు, కూర్చోలేకపోవచ్చు.
కానీ ఆవు నేల మీద కూర్చుంది అంటే ప్రత్యేకంగా గచ్చు నేలల వల్ల, లేకపోతే మ్యాట్లు వేస్తాం మనం వాటికి కంఫర్ట్ అని చెప్పేసి, వీటిల్లో తడి ఉండి అందులో బ్యాక్టీరియా చేరు. ఆ చేరిన బ్యాక్టీరియా ఏమవుతుందంటే మనం ఈ టీట్ ఆవు చనికట్టు నుంచి పాలు తీస్తాం కదా, ఆ చివర ఉన్నటువంటి కొస అది ఓపెన్లో ఉండిపోతుంది. పాలు తీసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు ఓపెన్లో ఉండిపోతుంది. దాంట్లో నుంచి ఈ తడిపొడి నుంచి ఉన్నటువంటి బ్యాక్టీరియా దాని శరీరంలోకి చేరిపోతుంది. చేరిపోయినప్పుడు మనకు తెలియదు, నెమ్మదిగా వాయటం మొదలవుతుంది. ముందు మనం గమనిస్తే ముందు లేత గులాబీ రంగులో పాలు వస్తాయి. ఆ చనుకట్టు వాపు తెలుస్తుంది, అది కూడా గమనించలేదనుకోండి, లేత గులాబీ రంగులో పాలు వస్తాయి. ఆ వచ్చినప్పుడు మందులు వాడటం స్టార్ట్ చేస్తే చాలా వరకు 90% తగ్గిపోతుంది. అలా కాకుండా ఇంకా ముదిరిపోయి పొదుగు కూడా రాయిలాగా అయిపోయే స్థితి వరకు ట్రీట్మెంట్ చేయకపోతే కొంచెము ట్రీట్మెంట్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఇందులో ఇంగ్లీష్ పరమైనటువంటి ట్రీట్మెంటు ఏం చేస్తారంటే యాంటీబయాటిక్స్, హెవీ యాంటీబయాటిక్స్ ఇస్తారు. వాటి వల్ల దుష్పరిణామాలు ఏంటనేది మనం చెప్పుకున్నాం. మీరు వ్యాపారాత్మకంగా కూడా దూడ దెబ్బతింటుంది, ఆవు దెబ్బతింటుంది, వ్యాపారాత్మకంగా కూడా మీరు ఆ పాలను ఉపయోగించుకోలేరు, మీరు ఆర్థికంగా కూడా నష్టపోతారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్టీల్ రాడ్ తీసుకొచ్చి ఏదన్నా బ్లాక్ అయిందనుకోండి, నేను చూశాను ప్రత్యక్షంగా, నేను అనుభవించాను ఇది నా ఆవుల్లో. ఆ వెటనరీ అసిస్టెంట్ తీసుకొచ్చి దాన్ని స్టీల్ రాడ్ని ఆ టీట్లో నుంచి ఇలా జరుపుతాడు. అంటే ఆ పాత్ ఫ్రీ చేయడానికి ఆయన అట్లా చేస్తాడు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఆ పాల టీట్ యొక్క కండరం దెబ్బతిని పూర్తిగా మూసుకుపోయే ప్రమాదం ఉంది దానివల్ల. అట్లా జరిగింది నాకు. వాళ్ళకి తెలిసిన విధానం అది ఒకటే. కానీ ఏం చేయాలి మనము? వేప పుల్ల, ఇది ఆకులు తీసేసాం దీనికి, ఈయనని ఇట్లా చేస్తారనమాట. ఇట్లా చేసి చిన్న పసుపు రాస్తారు. ఇట్లా పసుపు రాసేసి దీనికి ఈ టీట్ నుంచి కింద నుంచి ఏదన్నా అలా క్లియర్ చేయడానికి ట్రై చేస్తారు. కొంచెము మసులుతుంది ఆవు అటు ఇటు, కాళ్ళకు బంధం వేసో ఏదో ఒకటి చేయొచ్చు. ఇది అత్యంత సేఫెస్ట్ మెథడ్, అత్యంత సురక్షితమైనటువంటి పద్ధతి. స్టీల్వి, వేరే మెటల్వి, ఇట్లాంటి వేరే రకమైనవి, షార్ప్ ఎడ్జ్లు ఉన్నవి ఇట్లాంటివి పెట్టడం అనేది ఏమాత్రము ఆచరణీయమైనటువంటి విధానం కాదు. మ్యాస్టైటిస్లో 2 స్టేజెస్ మీరు ఒకటే గమనించండి. ఎర్లీ స్టేజ్ అంటే మీకు మేత మేస్తూ ఉంటుంది. మేత మేస్తూ ఉన్నప్పుడు ఆ ట్రీట్ చేయడం అనేది సులభం. ఒకసారి మేత ఆపేసిందంటే ఆ ట్రీట్మెంట్ కొంచెం అంతా పైకంతా పాకింది, ట్రీట్మెంట్ కొంచెం కష్టం అనేది అర్థం. రెండింటికి కూడా హోమియో మందులు బాగా పనిచేస్తాయి. ఆ ట్రీట్ క్లియర్ చేయడానికి మాత్రము మీరు ఈ వేపళ్ళని వాడాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మేనేజ్మెంట్ ప్రాక్టీస్ మీరు అవలంబించాల్సింది ఏంటంటే పాలు తీసేవారు గోల్డ్ ఉండకూడదు. గోల్డ్ ఉన్నట్లయితే అవి చను టీట్కి తగిలి అక్కడ రక్తం కావటము, గాయం అవటం అనేది జరగటానికి అవకాశం ఉంది. అలాగే గుట్కా, పాను ఇలాంటివి తినేవారు అదే చేతులతోటి చేతులు కడుక్కోకుండా, చేతులు కడుక్కున్నా కూడా ఒక్కొక్కసారి దాని తాలూకు ట్రేసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆవు టీట్లకి అయ్యి వాటి నుంచి లోపల ఇన్ఫెక్ట్ అవటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పూర్తి పొడిగా ఒక్కసారి తడిపేసి శుభ్రమైనటువంటి గుడ్డతోటి పొదుగుని తుడవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ విధానాలు అవలంబించినట్లయితే మీరు ఎర్లీగా పట్టుకుంటే ఇబ్బంది లేదు. అసలు కూర్చోనివ్వకపోవటము అనేది అత్యుత్తమైనటువంటి ప్రివెన్షన్. మీరు దానికి దాణా పెట్టో లేకపోతే దూడని మీరు చివరిలో వదిలినా కూడా పాలు ముందు కొంచెం తాగనిచ్చి కొన్ని పాలు తీసిన తర్వాత ముందు ఆల్మోస్ట్ ఒక 3 వంతులు పాలు దూడని తాగనిచ్చి కొద్దిగా వెళ్తుండగా మనం దాని లెక్క తెలిసిపోతుంది, ఎన్ని పాలు తాగుతుంది అనేది తెలుస్తుంది కదా మనకి. రోజుకి దూడ ఒక 3 లీటర్లు తాగుతుంది అనుకోండి, మా ఆవు ఒక 6 లీటర్లు ఇస్తుంది అనుకోండి, ఆ 3 లీటర్లకు ఒక అర లీటర్ తగ్గించి ఒక 2.5 లీటర్లు తీసేసి మళ్ళీ దూడను వదిలేరనుకోండి, దూడ పాలు తాగేస్తే కొంతవరకు ఆ రంధ్రాలు పూడిపోవటానికి అవకాశం ఉంది. అట్లాగే కూర్చొనివ్వకపోవడం అనేది అత్యుత్తమైనటువంటి విధానం. ఇకపోతే ఈ మధ్య బాగా ఎక్కువగా వస్తున్నటువంటి జబ్బు, గాలిలో వచ్చే జబ్బు ఏంటంటే లంపెన్ స్కిన్ డిసీజ్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ దేశం నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఇది వైరల్. దీనికి మనము ట్రీట్ చేయగలిగింది కూడా ఏం లేదు. గోట్ పాక్స్, మేకలకు సంబంధించినటువంటి వ్యాక్సిన్ 2 ml వేస్తున్నారు. దాంట్లో కొంత ఉపశమనము ఉంటుంది అని చెప్తున్నారు, కానీ నేను ఎప్పుడూ వేయించలేదు. హోమియో విధానంలో దీనికి వచ్చిన తర్వాత నాకు ఒకసారి మాత్రము ఒక 2 ఆవులు కొంచెం సీరియస్గా ఎఫెక్ట్ అని, ఆవులు చనిపోవడం అనేది నా దొడ్లో జరగలేదు లంపెన్ స్కిన్ డిసీజ్ తోటి. జస్ట్ చుట్టుపక్కల గాలిలో వస్తుంది కాబట్టి దీన్ని మనం అదుపు చేయలేము. కాబట్టి మనం చేయవలసిందల్లా ఆ సిమ్టమ్స్ గమనించి ఫస్ట్ దూడ ఆవు ఏదో ఒక దానికి కురుపులా వచ్చింది అంటే దాన్ని ఫస్ట్ ఐసోలేషన్లో పెట్టి ఐసోలేట్ చేసేసి హోమియో మందులు స్టార్ట్ చేసేయండి. రాని వాటికి డోసేజీ, వచ్చిన వాటికి డోసేజీ వేరుగా ఉంటుంది. రాని వాటికి ఒక 2 మాత్రలు వేసేస్తే వచ్చిన దానికి 4 మాత్రలు వేయవలసి వస్తుంది, 2 సార్లు 3 సార్లు. మీరు వేసినట్టయితే ఆటోమేటిక్గా ఈ కంట్రోల్ అయిపోవడం జరిగింది. గత 4-5 సంవత్సరాలుగా మేము అనుసరిస్తున్నటువంటి విధానం ఇదే. కొద్దిగా సూపగానే పడసూపగానే ముందు దూడలుగా వస్తుంది, ఎందుకంటే వాటికి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి. దూడకు రాగానే తీసుకొచ్చి మందు అంతా స్టాక్ ఉంటే సరే ఉంది, లేదంటే ఎక్స్పైర్ అయిపోయింది అనుకుంటే సార్కి చెప్తూ ఆయన పంపిస్తారు. పంపించగానే ఆ డోసేజ్ ప్రకారం దాణాలోనో లేకపోతే బెల్లంలోనో కలిపి పెట్టేస్తారు, అది అయిపోయింది. కానీ దీని ఒకసారి వచ్చిందంటే మాత్రము అది నెమ్మదిగా చీంబుడగలాగా పెరుగుతుంది, ఒళ్ళంతా వస్తుంది. నాకెప్పుడూ అవ్వలేదు. ఒక దూడకు మాత్రం మెడ మీద ఒక 3-4 చోట్ల మచ్చలు వచ్చినాయి. అది పెరిగి పగులుతుంది, ఆ మిగిలిక ఆ మచ్చగా ఉండిపోతుంది చాలా కాలం. మీరు 1-2 దూడలకి మీరు ఆ మచ్చలు అయితే గమనించవచ్చు. దీన్ని నేను ఎదుర్కొంటున్న పద్ధతి ఏంటంటే హోమియో పద్ధతి అద్భుతమైన ఫలితాలు దీంట్లో ఉన్నాయి నాకు తెలిసినంత మటుకు. ఇక నాలుగోది FMD, foot and mouth disease అంటారు. అంటే కాలి వేళ్ల మీద, గిట్టల మీద, మౌత్ నోట్లోను వచ్చేటటువంటి వ్యాధి అనమాట ఇది. ఇది ఎక్కడి నుంచి రావచ్చు అంటే మనము టెక్నికల్గా మాట్లాడుకుంటే మీకు ప్రోటీన్ ఏదైనా దానికి ఇచ్చేటటువంటి ప్రోటీను, యూరియా, అమోనియా వీటితోటి పెంచారనుకోండి, ఆ రకంగా రావడానికి సైంటిఫిక్గా రావచ్చు, అట్లా రావచ్చు అనేది చెప్తుంటారు. కానీ ఇది భూమి సారవంతంగా లేనప్పుడు మీరు రసాయనాలు ఉపయోగించినప్పుడు దాంట్లో ఏది వేసి ఏం పండినా కూడా ఈ డిఏపీలు యూరియాలు వేసి కలుపు మందులు కొట్టినటువంటి గడ్డి పెడితే దాని నుంచి ఫస్ట్ యూరప్లో వచ్చింది, యూకేలో వచ్చింది. యూకేలో వచ్చినప్పుడు మన క్యాటిల్ మనము గొప్పలు చెప్పుకున్నాము, మన క్యాటిల్కి రాలేదు, వాళ్ళంతా భూమి సారవంతంగా లేదు, వాళ్ళు సేంద్రియ విధానాలు అవలంబించలేదు, మన క్యాటిల్ చాలా స్ట్రాంగ్, ఇమ్యూనిటీ అది ఇది. ఇప్పుడు మనకి ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఎందుకు వస్తుంది ఈ రకమైన వ్యాధి అంటే మన భూమిలో కూడా సారం తగ్గిపోతుంది, భూమి ఆరోగ్యంగా లేదు. భూమి ఆరోగ్యంగా లేనప్పుడు అందులో పండే పంట ఆరోగ్యంగా ఎలా ఉంటుంది? సో అది తినడం వల్ల వీటికి రోగాలన్నీ వస్తున్నాయి. సో దానికి ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఈ ఇంగ్లీషు వైద్యం అనేది చేయలేదు, మన హోమియో వైద్యంలోనే దానికి కూడా దాని ఫస్ట్ ఐసోలేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. పశువుని ఐసోలేట్ చేసేస్తుంటాము. ఐసోలేట్ చేసి వేరే వాటిని కలవకుండా చేస్తాము. కలవకుండా చేసిన తర్వాత మాత్రం నాలుక మీద తెట్టులాగా అయిపోతుంది బాగా సివియర్గా ఉన్నప్పుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు దాన్ని టచ్ చేశారనుకోండి, ఒక్కొక్కసారి ఆ ఊడి పదార్థం వచ్చేసింది, అది పశువు చాలా ఇబ్బంది పడుతుంది. దీనికి ఇది వచ్చింది వస్తుంది అనడానికి గుర్తేంటంటే ఇది ఎండుగడ్డి తినలేదు, ఆ దాణా తినలేదు, దానికి బాధ వేస్తుంది. కాబట్టి ఈ హోమియోలో తగు డోసేజ్లో మందులు వాడటం, అలాగే ఎండుగడ్డి పెట్టకపోవటం, పచ్చిగడ్డి కొద్ది మోతాదులో నీరు అందించటం, ఇట్లాంటి జాగ్రత్తలన్నీ మనం తీసుకుంటూ పశువుని ఐసోలేట్ చేసి దీన్ని నయం చేసుకోవాలి. ఇంకొక నాలుగవది, ఇంకొకటి ప్రధానమైనది ఏంటంటే బ్లాక్ క్వార్టర్ అంటారు, జబ్బవాపు వ్యాధి అని. ఇది ఎక్కువగా 6 నెలల నుంచి 3 సంవత్సరాలు హీఫర్స్లో వస్తుంది, ఆవుల్లో రాదు. అంటే దాని యొక్క బ్యాక్టీరియా ప్రభావము హీఫర్స్ మీద ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే దీంతో ఎక్కడైనా పశువులు కోసేసి మాంసం తీసుకెళ్ళిపోయి కళేబరాలు వదిలేస్తుంటారు గ్రామాల్లో. అక్కడ అది అలాగా వాతావరణంలో కలిసిపోతుంది. అది కోసిన ప్రదేశంలో పెరిగిన గడ్డి తిన్నా, లేకపోతే అటు వేపులు ఆ బ్యాక్టీరియా అటు ముక్కులో నుంచి అక్కలో నుంచి వ్యాపించిన, ఎక్కువగా దరిదాపుల్లోకి వెళ్ళి మేపుకెళ్తే ఆ గడ్డి తింటే దాని నుంచి వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంది. కాబట్టి మనము మన గోపాలకుడు ఎప్పుడు కూడా అటువంటి ప్రదేశాలు మనకు ముందే తెలుసు కాబట్టి ఎక్కడ కోసుకుంటారు. మా ప్రాంతంలో అయితే చాలా అరుదు, ఎక్కడో ఒక ఊళ్ళో కోస్తుంటారు. అటువైపు మనము ఆవుల్ని మేపు కోసం పంపనే పంపం. కాబట్టి అటు పంపకపోవటం అనేది అత్యుత్తమైన విధానం. ఇది వచ్చిందంటే పశువు 24 గంటల్లో చనిపోతుంది. మీకు ఎట్లా తెలుస్తుందంటే ఇది కాలి మీద ఆ కండ మీద నొక్కినప్పుడు కరకర కరకరమని సౌండ్ వస్తుంది. మైకా దీన్ని ఒత్తితే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ వస్తుంది. దీనికి చాలా అప్రమత్తత అవసరం. ఒక్కొక్కసారి గమనించకపోతే, వెంటనే గమనించకపోతే పశు ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. దీనికి కూడా ఈ ఎఫ్ఎండికి దీనికి మనము వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది ఫాలో అవుతాం. ముందు డివార్మింగ్ చేస్తాము హోమియో విధానంలో. హోమియో విధానం డివార్మింగ్ చేసి వ్యాక్సినేషన్కి వెళ్తాం. వ్యాక్సినేషన్కి వెళ్ళటం అనేది మనకు కొంతవరకు ప్రివెన్షన్ ఉంటుంది. తర్వాత వచ్చినప్పుడు హోమియో మందులు వాడటం ద్వారా దీన్ని నివారించుకుంటాం ఇన్ కేస్. కానీ మొక్కజొన్న ఎప్పుడైతే ఆపేశానో అప్పటి నుంచి ఏ రకమైనటువంటి ఏదో చిన్న చిన్నవి తప్ప, జ్వరాలు ఇట్లాంటివి తప్ప మేజర్ డిసీజెస్ ఏమి కూడా నా ఆవులకి రాలేదు.
మరొక్కటి ప్రివెన్షన్ మనము అవలంబించాల్సిన విధానం ఏంటంటే, దోమలకి సాయంత్రం పూట మన దగ్గర ఉన్నటువంటి పచ్చి వేపాకు చేసిన పిడకలు, ఎందుకంటే ఆవు పిడకలు మన దగ్గర ఉంటాయి, వాటితోటి గుగ్గిలము, మహిసాక్షి ఇట్లాంటివి వేసి దాని మీద మంట పెట్టినట్లయితే ఒక డ్రమ్లో ఆ పొగ సాయంత్రం పూట షెడ్లో నుంచి ప్రవహించినట్లయితే ఇది దోమల వ్యాప్తిని ఆపేస్తుంది. అసలు ఫండమెంటల్ ఎక్కడ నీరు నిల్వ లేకుండా మనం చూసుకోవటం ఫస్ట్, క్లీన్గా ఉండి ఎక్కడ కూడా రొచ్చులాగా నీరు నిల్వ ఉండే పద్ధతి లేకుండా చూడటం. సో దోమల కోసం అయితే అది. ఇలాంటివి నాటు చిట్కాలు అవి చాలా ఉన్నాయి, కానీ అవి నేను అన్నాను కదా ముందు చెప్పినట్టుగా ఆచరించి బాగుంది ఒక ఆవుకి వాడి అనుభవజ్ఞుల నుంచి మాత్రమే సలహా స్వీకరించాలి. ఎక్కడ ఏదో చెప్పారు, ఎవరో ఏదో చెప్పారు, యూట్యూబ్లో వచ్చింది అనేది మీరు కాదు. మీరు ఆ సలహా స్వీకరించి మాత్రమే ఫాలో అవడానికి ట్రై చేయండి. గోపాలకులు అనునిత్యం ఆవుతో ఉండి ప్రధానంగా వారు చేయాల్సిన పని ఏంటంటే, రోజు ప్రవర్తించినట్టుగా ప్రవర్తిస్తుందా లేదా, నీరు తగినంత తాగుతుందా లేదా, ఆహారం దాణా పెట్టినప్పుడు పచ్చిగడ్డి ఎండుగడ్డి ఘాట్లో వదిలేస్తుందా తింటుందా లేదా, ఇవన్నీ వారు గమనించినట్లయితే అసలు ట్రీట్మెంట్ వరకు వెళ్ళే అవసరమే ఉండదు. ఎక్కడ ఎర్లీగా, ఎంత ఎర్లీగా మీరు దాన్ని పట్టుకోగలిగితే ఆ రోగాన్ని ట్రీట్మెంట్ అంత సులువు అవుతుంది. మరొక రెండు ఇబ్బందులు నేను చూడలేదు కానీ సహజంగా వచ్చే ఏంటంటే, ఒకటి పాల జ్వరము, దూడలకు సంబంధించిన దాంట్లో చెప్పాను. కాల్షియం ఒక్కసారిగా దూడ పుట్టగానే తీసేస్తే ఆ మొత్తం కాల్షియం అంతా డ్రైన్ అయిపోయి ఇక ఆవు కింద పడి లేవలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనాళ్ళు ఏం చేస్తారంటే లిక్విడ్ కాల్షియం ఇవ్వడానికి ట్రై చేస్తారు, లేకపోతే సెలైన్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇంగ్లీష్ వైద్యంలో సెలైన్ ఇవ్వటము అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థితి. సెలైన్ ఇచ్చారు ఒక ఆవు నాకు 2015లో ఒక ఆవు అట్లా తెలియక సెలైన్ల మీద సెలైన్లు, 3 సెలైన్లు పెట్టేసాడు. డ్రిప్ పెట్టగానే మూడోది ఇచ్చేటప్పుడు చచ్చిపోయింది. అంటే టెంపరేచర్లు విపరీతంగా డ్రాప్ అయిపోతాయి అనమాట. వీళ్ళు ఇంకేంటంటే వాళ్ళు చెప్తారు, డాక్టర్లు ఎలాగూ దూర ప్రాంతాల్లో డాక్టర్లు రారు, పల్లెటూరులో అందులో కొండల గుట్టల దగ్గరలో ఉన్న ప్రాంతంలో డాక్టర్లు పనిచేయడానికి ఇష్టపడరు. ఎవరో వెటనరీ అసిస్టెంట్స్ ఉంటారు. ఆయన డాక్టర్ గారు చెప్పిన సూచన, ఆయన ఎక్కడో టౌన్లో ఉంటాడు, ఇక్కడ డ్యూటీ చేస్తున్నట్టుగా ఆయన చెప్పిన సూచనలు వచ్చేసి వీళ్ళు డ్రిప్ పెట్టేస్తారు. ఆ రెండో మూడో పెట్టగానే టాప్ అని చనిపోయింది నా దగ్గర ఒక ఆవు. అది దానివల్ల ప్రమాదం, ఇంగ్లీష్ వైద్యంలో ఉన్నటువంటి ప్రభావం. పాల జ్వరానికి కూడా మీరు కాల్షియం ఏ రూపంలో ఇవ్వాలంటే ఎప్పుడు కూడా సున్నపు నీరు. నేను ప్రతి సోమవారం కూడా తొట్లల్లో మొత్తం తొట్లు కడిగేసి దానికి చుట్టూ సున్నం రాయిస్తాను. ఒక్కొక్క గుప్పెడు సున్నం తీసుకోవటం, ప్రతిదానికి రాయటం, అందులో చేరే నీరు, ఆ నీరులో నుంచి కాల్షియము పశువులోకి వెళ్తుంది. అది అత్యుత్తమైనటువంటి విధానం. వేరే తృణధాన్యాల ద్వారా మీకు కాల్షియము రాగుల్లో ఉంటుంది, అలాగే ఉలవల్లో ఉంటుంది. వాటి నుంచి వెళ్ళటం అనేది మంచి పద్ధతి. ఏదైనా సహజంగా జరగాలి. ఈ లిక్విడ్ అనేది దీనివల్ల మంచి ఫలితాలు అన్నట్టుగా నేను అనుకోను. మొదట్లో ఒకసారి పెట్టాం కానీ దానివల్ల పెద్ద ఫలితం అన్నట్లుగా అనుకోను. కాబట్టి పాల జ్వరం విషయంలో ఆచరణ, మీరు ఆ పాలు తీసేసి దానికి పోసారనుకోండి, వెంటనే కాల్షియం దానికి లెవెల్స్ పెరిగి తేరుకుంటుంది, అందులో ఏమీ అనుమానం లేదు. కాబట్టి మీరు పూర్తిగా తీసేయకుండా న్యాచురల్ పద్ధతుల ద్వారా వాటికి ట్రీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరొకటి ఏంటంటే అత్యంత ప్రమాదకరమైనది వ్యాధి ఇక్కడ ఏంటంటే యాంత్రాక్స్. ఇక ఇప్పుడు రాలేదు ఈ ప్రాంతంలో, కానీ నేను పుస్తకాల్లో చదివింది ఎందుకు వస్తుంది ఏంటి అనేది దాని గురించి చెప్తాను. దీని పరిధి చాలా విస్తృతమైంది, ఇంచుమించు 100 కిలోమీటర్ల వరకు ఆ వైరస్ ప్రయాణం చేయగలదు. ఎందుకు వస్తుందంటే మళ్ళీ సేమ్ ఇదే మృతకళేబరాల నుంచి పెరిగినటువంటి బ్యాక్టీరియాలు, ఈ వైరస్లు ఇవన్నీ కూడా గాలిలో వ్యాప్తి చెంది 100 కిలోమీటర్లు పరిధిలో వ్యాపిస్తుంది. మరి ఈ ప్రాంతంలో అయితే ఎప్పుడు యాంత్రాక్స్ రాలేదు, ఎక్కడో పుస్తకాల్లో చదివాము, ఎవరు చెప్పగా విన్నామంతే. దాని విషయంలో కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మీరు కనీసము కొన్ని రకాలైన పదార్థాలు గోశాలలో ఎల్లవేళలా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. కొన్ని మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయాలి. అవేంటంటే తులసి ఒకటి, అలాగే వేప ఒకటి, అలోవెరా ఒకటి. ఏదైనా మందు పెట్టాలన్నప్పుడు స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట దాంతో ఇచ్చినట్టయితే. నూరి, అలాగే జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, ఇట్లాంటి పదార్థాలన్నీ కూడా మనకు, నల్ల మిరియాలు, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఎప్పుడూ అందుబాటులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది సహజంగా కొన్ని రకాలైనటువంటి వీటిని రాకుండా చేస్తాయి. వచ్చిన తర్వాత కూడా సులువుగా వీటితో ట్రీట్ చేసుకోవచ్చు. మరొక మారు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలిగా మనవి. మరొక టాపిక్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.